మన సొసైటీలో నేరతనం మన మనస్తత్వాల్లో ఎలా ఇమిడిపోయింది అనడానికి ఈ ఇన్సిడెంట్ ఒక ఉదాహరణ అన్నమాట. మనోజ్ కుమార్, ఆరతి అనే ఈ ఇద్దరు కపుల్స్ ఏం చేశారు అంటే, ఇద్దరు యువకుల్ని వారి బైక్ని ఢీ కొట్టించి అందులో ఒకరి చావుకి కారణమయ్యారు. ధీరజ్ దర్శన్. బెంగళూరు జయానగర్కి సంబంధించినటువంటి ఈ ఇన్సిడెంట్ జేపీ నగర్ అని. సినిమాల్లో జరుగుతున్నాయే బయట జరుగుతున్నాయా, అదే సినిమాల్లో చూపించినవే, లేదు బయట జరుగుతున్నవే సినిమాల్లో చూపిస్తున్నారా అనే ప్రశ్నకి సమాధానం కష్టం. కానీ ఈ ఇన్సిడెంట్ అసలు ఎందుకు చోటు చేసుకుంది అంటే, ఈ కుర్రవాళ్ళ బైకు కారులో వెళ్తున్నటువంటి ఈ మనోజ్ కుమార్ ఆరతి కారు తాలూకు సైడ్ మిర్రర్కి తగిలిందట. సైడ్ మిర్రర్కి తగలడంతోనే ఇక వాళ్ళని వెంటాడి కారుతో ఢీ కొట్టి, ఆ తర్వాత ఈ ప్రమాదం జరిగినప్పుడు కారు తాలూకు కొన్ని అద్దాలు అలానే ఈ పార్ట్స్ కింద పడిపోతే వాటిల్ని తీసుకురావడానికి కూడా సినిమాటిక్ మళ్ళీ ఇద్దరు మొహాలకి మాస్కులు వేసుకుని వెనక్కి వచ్చి చేసి వెళ్ళారు. ఇలాంటివి వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మన చుట్టూ అందంగా కనపడే మొహాల్లోనే ఎంత క్రౌర్యం దాగుంది అనేది అనిపిస్తుంది మనకి. మనమేమనుకుంటాం, ఫ్రెండ్లీగా ఉన్నారు కదా, చక్కగా ఉన్నారు కదా అని ఎవరైనా మాట కలిపినా మాట కలపటం, ఫ్రెండ్షిప్ చేయటం. మన అంతెందుకు ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, ఒక లాయర్ దంపతులు చిత్తూరు జిల్లాకు సంబంధించి ఏం చేశారో చూశాం కదా. ఆ లా కాలేజీలో స్టూడెంట్ వీళ్ళ సహాధ్యాయి మత్తుమంది ఇచ్చేసి వాడు అత్యాచారం చేస్తుంటే పెళ్ళమేమో వీడియోలు తీసి కేసు పెట్టారు. అప్పుడు అది ఆ వీడియో మనం చేశాం కదా, అప్పుడు రిపోర్ట్ చేశాం కదా, ఎట్లా చేశారు ఈ దరిద్రుడు. అందరినీ నమ్మకండి, స్నేహితులు అంటారు, ఇంకొకటి అంటారు, కానీ ఏం చేస్తాం తెలియకుండా ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు నమ్ముతాం. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత మళ్ళీ అనమాట, అందంగా ఉన్న ముఖం అందంగా ఉన్న కొరడా లాంటిదంట. మహావతార్ బాబా గారి గురించి ఒక యోగి ఆత్మకథ మన పరమహంస యోగానంద గారు రాసిన బుక్, అందులో ఒక చోట ఉంటుంది ఆ లైన్. అందుకనే అది చూసినప్పుడల్లా అందం అనగానే నాకు అది గుర్తొస్తుంది అనమాట. అందం చూసి ఆకర్షితులు అవుతాం, కానీ ఒక్కసారి ఆ అందం తాలూకు దెబ్బ కనుక తగిలింది అనుకోండి ఎలా ఉంటుంది. ఈ మనోజ్ కుమార్ ఆరతి అందగాళ్ళ అందగత్తెల పక్కన పెడితే మనం సొసైటీలో చాలా అందంగా కనపడే వీళ్ళందరూ ఎలాంటి ప్రవర్తన, ఎంత క్రిమినల్ మైండ్ కలిగి ఉంటారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. పోలీసులు ఏం చేస్తారు, కేసు దర్యాప్తు చేస్తున్నారు. బై.